కర్నూలులోని గాయత్రి ఎస్టేట్లో ఉన్న సాయి గురుదత్త పాలి క్లినిక్ నందు విలేకరులకు, సమాచార శాఖ కార్యాలయం సిబ్బందికి ఉచితంగా కంటి అద్దాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ శంకర్ శర్మ పాల్గొని విలేకరులకు, సమాచార శాఖ సిబ్బందికి కంటి అద్దాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ, సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు. కంటి చూపు మానవాళికి ఎంతో అవసరమని, కంటి సమస్యలు ఏవైనా వచ్చిన మొదటి దశలోనే కంటి వైద్యులను సంప్రదించాలని కోరారు. కంటి జబ్బులను నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో పెద్ద ప్రమాదం ఏర్పడుతుందన్నారు. కంటి విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలని డాక్టర్ శంకర్ శర్మ సూచించారు. కండ్లను నిర్లక్ష్యం చేస్తే కంటిని తొలగించాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్నారు. త్రాగునీరు, ఆహారంపై ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టి కాచిన నీళ్లు తాగాలన్నారు. మంచి ఆహారం తీసుకోవాలని సూచించారు. విటమిన్లు ఎక్కువగా ఉండే తాజా కూరగాయలు, పండ్లు తీసుకోవాలని డాక్టర్ శంకర్ శర్మ పేర్కొన్నారు. సామాజిక సేవలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించానని, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేస్తానని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. అనంతరం డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడారు.
గురుదత్త పాలి క్లినిక్, మా క్లినిక్ ఆవరణలో జర్నలిస్టులకు మరియు సమాచార శాఖ ఆఫీస్ వాళ్ళ ప్రాంతీయ ఆఫీస్ సిబ్బందికి కొంతమందికి అంతకుముందు ఉచిత కంటి పరీక్షలు జరిగిన నేపథ్యంలో వారికి ఉచితంగా అద్దాల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది జర్నలిస్టులు అందరు పాల్గొన్నారు. ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే, సర్వేంద్రియాణం నయనం ప్రధానం. సో కన్ను ఒక చూపు అనేది ఎంత అవసరం అనేది చాలా ఇంపార్టెంట్. అందులో ఐ ప్రాబ్లమ్స్లో స్టార్టింగ్ స్టేజ్లోనే, అంటే ప్రారంభ దశలోనే ఈ చత్వారం కానీ, గ్లకోమా కానీ, క్యాట్రాక్ట్ ప్రాబ్లం కానీ, లేదు కంజంక్టివైటిస్ కానీ, కార్నియా ఇంజురీస్ కానీ, ఇలాంటి ఐ ప్రాబ్లమ్స్ ఏవైనా కానీ, ఇంక్లూడింగ్ రిఫ్రాక్టివ్ ఎర్రర్స్, వీటిని చాలా అర్లీగా కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. ఎందుకంటే కంట్లో చిన్న నలకబడినప్పుడు మనం వదిలేస్తే దాంట్లో అది ఎంత పెద్ద ఇష్యూగా మారిపోవచ్చు. అందులో కన్ను అనేది ఒక క్లోజ్డ్ స్పేస్. అక్కడ కానీ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ఇంకా చాలా ప్రాబ్లం, కన్ను తీసేయాల్సి వస్తుంది. కాబట్టి కంటి విషయంలో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒక చూపు అనేది ఎంత అవసరం అంటే, ఇప్పుడు ఈరోజు మనము ఈ విశ్వాన్ని ఈ ప్రపంచాన్ని మనం చూడగలుగుతున్నామంటే కేవలం కళ్ళతోనే చూడగలుగుతున్నాము. ఇటువంటి సామాజిక కార్యక్రమాలలో ఇంకా కొన్ని చేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తూ మరిన్ని కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా చేస్తాము. ఈ రకంగా మన చేతనైనంత సహాయము మన కెపాసిటీ కొద్దీ ఎంతో కొంత ప్రజలకు సేవ చేయడం అనే మార్గాన్ని నేను ఎంచుకున్నాను. ఈ సామాజిక సేవలో భాగంగా ఇప్పుడు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇదే విధంగా వీళ్ళకి నేనేం చెప్తున్నానంటే, తాగే నీళ్లు, తినే ఆహారము ఇవి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కాచి చల్లార్చిన నీళ్లు వడబోసుకొని తాగడం ఇంకా ఉత్తమము. ఎందుకంటే నీటి ద్వారా, కలుషిత నీటి ద్వారా చాలా వ్యాధులు వస్తాయి. ముఖ్యంగా కంటికి విటమిన్ ఏ అనేది చాలా అవసరము. విటమిన్ ఏ ఎక్కువగా ఫిష్లో కానీ, లేదు ఇంతకుముందు కాడ్ లివర్ ఆయిల్ అని ఇచ్చేవాళ్ళు క్యాప్సూల్స్, ఇప్పుడు కూడా విటమిన్ ఏ సప్లిమెంటేషన్స్ అవి తీసుకోవచ్చు. ఇంకా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, తర్వాత మునక్కాయలు, మునగాకు, ఇలా చాలా వాటిలో విటమిన్ ఏ ఉంటుంది. సో విటమిన్ ఏ అనేది కూడా చాలా అవసరము. అంటే అది ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్లో అదొకటి. కాబట్టి ఈ విటమిన్ ఏ లోపం వలన కూడా చాలా సమస్యలు, ముఖ్యంగా నిక్టలోపియా అంటారు, నైట్ బ్లైండ్నెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి vitamins, B complex vitamins, fat soluble vitamins, minerals అన్ని నిండుగా ఉండే తాజా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, ఎగ్స్, ఫిష్ ఇలాంటి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ మళ్ళీ వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలని నేను ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరినీ అభినందిస్తున్నాను.